పేరు చదవను అంతే, ఫోన్ నెంబర్ పెడితేనే. త్వరగా, చాలామంది మిస్ అయిపోతున్నారు. ఫోన్ నెంబరు, పేరు, ఫోన్ నెంబరు, నియోజకవర్గం. మంచి షార్ప్లో IT లాగా ఉన్నాడే. నువ్వు వచ్చి మా ఆఫీసులో పనిచేయకూడదా, ఇంత షార్ప్గా ఉన్నావు, అందరి స్పేస్ నువ్వే ఆక్యుపై చేస్తున్నావు. Kalyan Babu, Srirama, thank you. అరే బాబు, నువ్వు IT ఎక్స్పర్ట్లాగా ఉన్నారా, కానీ నీ పేరు చదవను. త్వరగా ఇంకోటి స్పేస్ ఇవ్వా నువ్వు. ఫేస్బుక్ కూడా కంప్లైంట్ ఇచ్చి నేను బ్లాక్ చేయించమంటావా? మళ్ళీ నువ్వు ఎక్కడా లైఫ్లో ఏ ఫేస్బుక్లో జాయిన్ అవ్వలేవు. మార్క్ జుకర్బర్గ్ తెలుసా, ఫేస్బుక్ ఓనరు, నీ పేరు ఇది ఇచ్చానని బ్లాక్ చేసేస్తాడు. Avinash Kumar Yadav, Panivandra M, Satyanaidu, Stephen Terapalli, very good. Suryasi, Shivashankar, very good, Sattenapalli. అది మళ్ళా చేరాడు. ఒరే ఆయన బ్లాక్ చేయించాలి అంటే అందరినీ డిస్టర్బ్ చేసి ఎంజాయ్ చేస్తావా? ఎవరినైనా పెట్టని, వాడు పేరు ఫోన్ నెంబరు పెట్టని. చూసావా? I love you guys, you are so smart, you know. Chandrarao, Janni Shiva, Gemini Shiva కదా, ప్రియాంక. చూసావా మన ఇండియన్ టాలెంట్? ఈ పనికిమాల రాజకీయ నాయకులకి తెలీదు మనలో ఎంతమంది టాలెంట్ ఉన్నారు. Phanindra M, thank you so much. Kiran గారు పక్క లోకల.
Shivashankar Sattenapalli, Suryasi, thank you. Ichchapuram 100 మందిని ఒకరు జాయిన్ చేయండి, కొందరు 1000 మందిని చేయించండి. మధు గట్టిపాటి, సురేంద్ర చౌదర్య, రావత్ ఫాలోయింగ్. మరోసారి అది రావాలి. ఈడెవడో కానీ ఈడందరూ స్పేస్ కొనేస్తున్నాడే. శ్యామ్ సుందర్, ఒరే బాబు నీకు జాబ్ కావాలా? నో. తిరుమండ్రి ప్రసాదరావు, తిరుమరెడ్డి, త్వరగా కమాన్ మీ పేర్లు పెట్టండి. ఆలేర్ ఎడ్వర్డ్సన్, ఏలన్ ఎడ్వర్డ్సనా, thank you. హరిల్ ఎడ్వర్డ్సన్ పేరు మీ మదర్ పెట్టిందా నీకు? నార్వేలో పెద్ద ఆయన, ప్రపంచ సువార్థికుడు ఎడ్వర్డ్సన్ అని, నార్వే నుండి. ఫణేంద్ర ఎం మోహన్, మీరందరూ పార్టీలో చేరాలి, వందల మందిని చేర్పించాలి. సురేష్ దుబేష్ల, Abhinay Peddireddy, Kanigiri, super Shivashankar, come on quickly. Surya Varamsetti, Vasamsetti, Sainaidu, Prakasam, very good. అలా పెట్టాలి. విజయ్ యాదవ్, తిరుమరెడ్డి ప్రసాదరావు, భానుప్రకాష్, ప్రియాంకర్ పులిగుల్ల, వెంకటేష్ యాదవ్, కార్తిక్ రెడ్డి, సురేందర్. బాగా ఆలకించండి. రేపు రాత్రి 9:30 నుండి 10:30 వరకు AP 24/7 ఛానల్లో లైవ్ చూడండి. మన manifesto సూపర్గా ఉంటుంది, అభివృద్ధి చాలా బాగుంటుంది.
నిరుద్యోగులకి ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తున్నాం క్లారిటీగా మాట్లాడతా, పాయింట్ బై పాయింట్. మన manifesto చదివిన తర్వాత సాయి నాయుడు, సాయి కిరణ్, ప్రియాంక, ఇంకొకరు కిరణ్ గాడు, ఎవ్వరు ఇంకోళ్ళు ఓటేయరు. ఫ్యాక్ట్ చెప్తున్నాను. నేను ఎంత అభివృద్ధి చేసి చూపిస్తానో మీరు ఒక్కొక్కరు 100 మందికి చెప్పి ఓట్లు వేయించండి సూర్యాజీ, అంతే. ఒక్కొక్కరు దీన్ని రీపోస్ట్ చేయండి. రేపు నైట్ రాజ్ కుమార్, నేను ఇంక అప్పుడే డిసైడ్ చేయలేదు ఎక్కడ కంటెస్ట్ చేస్తానన్నది. ఈస్ట్ గోదావరా, వెస్ట్ గోదావరా, విశాఖపట్నమా, నేను ఉన్న దగ్గర శ్రీకాకుళమా, కర్నూలా, ప్రకాశమా, గుంటూరా, నెల్లూరా, తిరుపతి, అనంతపూర, చాలా మంచి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఎక్కడ చేద్దామన్నది డిసైడ్ చేయలే. ముందు అందరినీ గెలిపించడం మన అవసరం. మీరు నేను కష్టపడి మంచి మంచి ఎమ్మెల్యేలు గెలిపించి అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయమని అందరినీ గెలిపించుకుందా. హెలికాప్టర్ గుర్తుకే ఓటేయండి, హెలికాప్టర్ గుర్తుకే ఓటేయండి అని వందల వేల లక్షల మందికి చెప్పాలి. God bless you. See you tomorrow again.